ఇది పెయిన్ ఉంటే వేసుకోండి ఎక్కువ. ఇది పెయిన్కి.
నేను చెప్పేదాకా నువ్వు తీయద్దు.
నొప్పి నివారణ కొద్దిగా నర్వస్ సిస్టమ్ ఏంటంటే కానీ బి కాంప్లెక్స్ టాబ్లెట్.
దాన్ని
Government hospital ఇంకా అవసరం అయితే లెక్కలేదు. అది గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ డాక్టర్ కానీ 10 సంవత్సరం వాడినా. ఇది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది నాకు. 6వ సంవత్సరం వాడినా.
సేవా కార్యక్రమం మంచిగా ఇట్లా ప్రతి ఊర్లో పెట్టి అందరికీ ఉచిత వైద్యం అందించాలని మామూలుగా చెప్తున్నా, మామూలు మంచి.
వాడినా అప్పటి
ఆయన హైదరాబాద్.
Medicover హాస్పిటల్ కరీంనగర్ వారు ముదిరాజ్ కమ్యూనిటీ హాల్ వద్ద ఉచిత మెగా వైద్య శిబిరము ఏర్పాటు చేసినారు. ఇందులో దాదాపు ఒక 100 మంది పేషెంట్లకు బీపీ మరియు షుగరు మరియు ఈసీజీ ఇవన్నీ చేసి ట్యాబ్లెట్ కూడా ఇచ్చినారు. కావున వీళ్ళది చాలా మెగా Medicover హాస్పిటల్ వారు ఇక్కడికి వచ్చి ఉచిత వైద్య మెగా శిబిరం పెట్టినందుకు చాలా సంతోషం వ్యక్తం చేసినారు గ్రామస్తులు.
మండలం జంగపల్లి సుమారు 100 మంది నుంచి 150 మంది వరకు రావడం జరిగింది.
జంగపల్లి.
అందరికీ బీపీ, షుగర్, ఈసీజీ, 2D అని జరగడం జరిగింది. బీపీ, షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నివారణకు ఎలాంటి టాబ్లెట్స్ వాడాలో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో అవన్నీ చెప్పడం జరిగింది. మళ్ళీ ఛాతీ నొప్పి ఉన్నా కానీ, గుండె నొప్పి ఉన్నా కానీ ఈసీజీ తీయడం జరిగింది. ఎక్కువ తీవ్రత ఎక్కువ ఉంటే హాస్పిటల్ రావాలి. ఆరోగ్యశ్రీలా మళ్ళీ మన తక్కువ పైసల్లో, తక్కువ ప్యాకేజీలో చెప్పడం అనేది జరిగింది. వాళ్ళకి చాలామంది వరకు రావడం కూడా జరిగింది. ఇంతవరకు ఇప్పుడు 150 నుంచి 200 మంది రావడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి, ఇంకా ఫ్యూచర్లో కూడా చాలామందికి వీళ్ళకి మోకాలు నొప్పి, నడుము నొప్పి, తిమ్మిర్లు, పక్షవాతం వచ్చే చాలా చాలా మందికి వచ్చారు. వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. న్యూరో కన్సల్టేషన్, న్యూరో ఫిజిషియన్ వాళ్ళకు కూడా కన్సల్టేషన్ ఇప్పించినాము. మళ్ళీ వాళ్ళు కూడా పిలిచి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇస్తాము. చాలా తక్కువ ప్యాకేజీలో అయిపోతుంది. అందరి మెడికల్ క్యాంప్ని మంచిగా ఉపయోగించుకొని మంచి ట్రీట్మెంట్ కూడా ఇచ్చినాము. అవన్నీ వాడుతూ సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.